హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే మరొక వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దు పొద్దున్నే షూట్ చేశానండి. ఈ వీడియో షూట్ చేసినప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ సెవెన్కి అట్లా స్టార్ట్ చేశాను. ఇంకా ఇక్కడ నేనేం చేస్తున్నాను చూసారు కదా, Kandhipappu. ఇది చాలా రోజులు అవుతుంది నేను ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి. ఇది అయితే ఉడకడానికి భలే టైం పడుతుందండి, ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది. గ్యాస్ మొత్తం పప్పు ఉడకడానికి అంత అయిపోతుందేమో అనిపిస్తుంది, అంత టైం పడుతుంది అసలు అయితే. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఊళ్ళో పప్పు కదా, ఇప్పటికీ ఒక రెండు మూడు సార్లు వండుంటాను. ఇంకా కొంచెం ఉందండి, అది అయిపోవాలి, కానీ వేస్ట్ అయితే చెయ్యను. ఇంకా పొట్టు అయితే చూడండి కొంచెం బాగానే వస్తుంది. నానబెడితే మంచిగా క్లీన్గా శుభ్రంగా కడగవచ్చులే, కానీ పప్పు పొట్టు పోయేంత వరకు ఉన్నా ఓకే, మంచిదే కదా పొట్టు కూడా. సరే, ఇదైతే ఇంకా ఒక రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా క్లీన్ చేసుకుంటున్నానండి. శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే పోసి ఇక నానబెట్టుకోవాలి. ఒక ఇరవై నిమిషాలు అట్లా నానబెడతాను. పెసరపప్పు అయితే ఇంకా మనం కొనే పప్పు కాబట్టి తొందరగా ఉడుకుతుంది, తొందరగా నానుతుంది. ఇదైతే ఇంకా విలేజ్ నుంచి తీసుకొచ్చిన పప్పు కాబట్టి కొంచెం టైమే పడుతుంది కదండి. సరే, ఇంకా పప్పు అయితే అయిపోయింది, కడగడం నానబెడతాను ఇక ఇప్పుడైతే. ఇంకా చూడండి తర్వాత ఏం చేస్తాను, తర్వాత రైస్ కడగాలి అండి. రైస్ కూడా నానాలి కాబట్టి రైస్ అయితే కడుగుతాను. రైస్ కడిగి నానబెట్టిన తర్వాత ఇంకా రిమైనింగ్ పనులు అయితే చేయాలి అన్నమాట. ఇంతకన్నా ముందు నేను అంట్లు క్లీన్ చేశాను, ఇల్లు తూ ఊడ్చాను. అంటే ఊడ్చడం అంటే పైన దులిపానండి, చెత్త అంతా ఉంటేను. పొద్దున్నే లేవగానే ఫస్ట్ నేనైతే ఇల్లు దులిపిన తర్వాత అంట్లన్నీ శుభ్రం చేసుకున్నాను, ఇల్లంతా ఊడ్చిన తర్వాత ఈ పని వంట పని స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా నేనే పనులన్నీ చేసుకుంటానండి, పనులన్నీ నేనే చేసుకుంటాను. ఓకే, ఇంకా రైస్ అయితే కడిగి పక్కన పెట్టేశాను. తర్వాత ఇక్కడైతే ఇంకా పప్పులోకి చింతపండు పులుసు పోయాలి కాబట్టి ఖచ్చితంగా చింతపండు అయితే నానబెట్టుకుంటున్నాను. చింతపండు కూడా ఇక ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదా అండి, చాలా గట్టిగా ఉంటుంది. అంటే ఇది బయట పెడితే నల్లగా అవుతుంది ఉట్టిగానే, ఎండలకు ఏమో తెలియదు కానీ ఉట్టిగానే నల్లగా అయిపోయిద్దండి చింతపండు. ఫ్రిడ్జ్లో పెట్టేస్తేనేమో గట్టిగా అవుతుంది. ఇంకా అది నానాలి కాబట్టి ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది. ఈ పప్పు ఉడికేలోపు చింతపండు అయితే ఇంకా నాన నానబెట్టేశాను, నానిపోతుంది కూడా. ఇది వచ్చేసి నైట్ అన్నం అండి. నైట్ కొంచెం అట్లనే ఉండే అన్నము. నైట్ ఆలుగడ్డ కర్రీ చేశాను, చాలా చాలా బాగుంది. ఆ వీడియో వచ్చేసి నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఈరోజు. ఇంకా రైస్ కూడా నానిపోయిందండి చూడండి. ఇక్కడైతే ఇక రైస్ కింద కూడా గ్యాస్ వెలిగించాను.
వాటర్ ఏమో నిన్న వచ్చింది కదా, వాటర్ పని అయితే ఇవాళ లేదు, రేపు వస్తుందండి మార్నింగ్. నేనైతే కిందికి వెళ్ళట్లేదు, వాటర్ తేవట్లేదు అండి. ఇప్పుడు వెళ్ళకూడదు కదా, ఇంకా మెట్లు దిగడము అదంతా ప్రాబ్లం అవుతుంది, జాగ్రత్తగా ఉంటే సరిపోతుందిలే అని చెప్పేసి నేనైతే ఇంకా వాటర్ తేవడం కంప్లీట్గా మానేశాను. ర్యామ్స్ తీసుకొస్తాడు పొద్దున్నే ఏడు గంటలకు లెగిసి. ఇంక ఇక్కడైతే నేను వాటర్ అయితే కాగబెడుతున్నానండి. కాగబెట్టాలి అని చెప్పేసి ఒక చిన్న బిందె నిండా వాటర్ పోసేస్తున్నాను. ఒక చిన్న బిందె మాకు ఒక రోజు వస్తుంది తాగడానికి. ఇంకా వేరే గిన్నెలో కూడా పోస్తాను, బట్ అది ఫ్రిడ్జ్లో పెట్టేశానండి, దాంట్లో కూడా ఉన్నాయి. ఇంకా ఎండలు బాగా కొడుతున్నాయి కదా, కొంచెం కూల్గా ఉంటేనే తాగాలనిపిస్తుంది అన్నం తిన్న తర్వాత. సరే, ఇంకా ఇక్కడ చూసారా కొంచెం ఆయిల్ అయితే పోసేస్తున్నాను. Kandhipappu లో మనము సాల్ట్ వేయకూడదు, పసుపు వేయకూడదు ఉడికించేటప్పుడు. ఇలా ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నట్లయితే ఇట్లా మెత్తగా ఉడుకుతుంది మనకి. అంటే నాకైతే ఒక వన్ అవర్ టైం పట్టిందండి నిజంగా. అదే అంటే సిమ్ ఫ్లేమ్లో లేండి, హై ఫ్లేమ్లో కాదు, సిమ్ ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఇలా దీన్ని చల్లార్చుకొని మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. బట్ నాకు అనిపించింది ఇదంతా వేడి చల్లారేసరికి రుబ్బితే సరిపోతుంది కదా, ఇంకా మిక్సీ జారి కడగడము మిక్సీ పట్టడము ఇదంతా ఎందుకు అందులోకి ఇందులోకి అని చెప్పేసి నేనైతే ఇంకా కొంచెం ఒక పది నిమిషాలు టైం తీసుకొని ఇట్లా రుబ్బాను అనమాట. ఇది పొట్టుపప్పు కాబట్టి నల్లగా ఉందండి, కానీ మంచి స్మెల్ వస్తుంది రుబ్బుతుంటే ఉడుకుతుంటే చాలా బాగుంటుంది. న్యాచురల్ న్యాచురల్ అండి ఎప్పుడైనా సరే. ఇది చూడండి మంచి స్మెల్. ఇది హైబ్రిడ్ Kandhipappu అంటారు కదా, మనం కొట్లల్లో షాపులల్లో తీసుకునేది. అది చూడండి అసలు టేస్ట్ ఉండదు ఏముండదు. సరే, ఇంకా ఇక్కడైతే నేను పప్పు రుబ్బేశాను. తర్వాత చింతపండు కూడా కంప్లీట్గా నానిపోయిందండి. పులుసు కొంచెం చింతపులుసు అనేది కొంచెం పుల్లగా ఉంటేనే టేస్ట్ ఉంటుందండి. పులుపు అనేది కొంచెం ఉండాలి ఎక్కువనే పప్పులో, అప్పుడే బాగుంటుంది. నేను అన్నీ ఈక్వల్గా వేసుకుంటే తెలియట్లేదు టేస్ట్ అనేది. ఉప్పు కారం సమానంగా వేసుకొని కొంచెం పులుపు ఎక్కువ వేసుకుంటే పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, ఇంకా ఇక్కడైతే చూసారా, నేనైతే ఈ పప్పు చింతపులుసు పోయకముందే నానుకైతే కొంచెం ముద్దపప్పు అయితే తీద్దామని చెప్పేసి తీస్తున్నాను ఒక రెండు గంటలు. ఇందులో మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా ఇది వచ్చేసి నానుకి, ఇదేమో మాకు అండి. చూసారు కదా, ఫ్రిడ్జ్లో పెట్టేస్తే రేపు కూడా తినిపించవచ్చు నాన్నకి. రోజు పప్పు అయితే వండలేం కదా అండి, ఒక్కరికి కూర వండుకోవచ్చు కానీ ఒక్కరికి పప్పు అయితే వండలేం కదా, ఉడికించలేము ఫస్ట్ థింగ్. అట్లా ఉడకదు కదా, ఎంత మరింత పప్పు అయితేనే ఉడుకుతుంది. సరే, ఇంకా ఇక్కడ చూసారా కారం అయితే వేసాను, కారం వేసాను, చింతపులుసు పోసాను. తర్వాత దీని నిండా ఇక వాటర్ పోసేసుకుందాము. పులుపు ఉంటుంది కాబట్టి బ్యాలెన్స్ చూసుకొని వాటర్ పోసేస్తే సరిపోతుంది అన్నమాట. ఓకే, సాల్ట్ అయితే వేసాను కదా, చివర్లో సాల్ట్ చెక్ చేసుకుందాము. ఇంకా ఇదంతా కూడా కాగబెట్టుకుందామండి. పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కాగబెట్టేసుకుంటే మనకి కంది చారు అనేది, Kandhipappu అనేది రెడీ అయిపోతుంది అన్నమాట. ఓకే, చూసారు కదా, ఒక ఐదు పది నిమిషాలల్లో మనకి రెడీ అయిపోతుంది. ఇంకా చూడండి, ఇలా మరిగించుకుంటే అయిపోతుంది. నేనైతే ఈ లోపు ఏం చేశాను, ఆనియన్ కట్ చేసుకున్నాను, గార్లిక్ రెడీ చేసుకున్నాను, ఎండుమిర్చి రెడీ చేసుకున్నాను, కరివేపాకు కడిగాను, మొత్తం తాలింపు కొరకైతే అన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. ఈ పప్పు ఇలా తెరులుతున్న తర్వాత ఇంకా కడాయి అయితే పెట్టేసి తాలింపు కొరకైతే ఇక అంతా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
ఇక్కడైతే ఒక కడాయి అయితే శుభ్రంగా కడిగి పెట్టేసాను. తాలింపు కొరకే తీసుకున్నానండి. భలే క్యూట్గా ఉంది కదా, చాలా బాగుంది. ఇదైతే డీమార్ట్లో తీసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను గిన్నె వేడి చేశాను, కావాల్సినంత నూనె పోసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర
వేసుకున్నానండి. ఆ తర్వాత కొంచెం క్రష్ చేసుకున్న ఎల్లిపాయలు, పప్పులో మెంతులు ఎల్లిపాయలు అనేది చాలా మస్ట్ అండ్ should, వేస్తేనే బాగుంటుంది. తర్వాత ఎండుమిర్చి, ఆనియన్స్, కరివేపాకు ఇదంతా వేసేసుకుందాము. కరివేపాకు అయితే ఒక వారం రోజులు అయిందండి, అసలు లేదనే లేదు ఇంట్లో. కొంచెం ఎండిపోయిన కరివేపాకు ఉంటేను వేస్తున్నాను. ఎండిపోయిందంటే బాగుంటుంది ఫ్రెష్ అయితే, కానీ చాలా రోజులు అయింది ఫ్రిడ్జ్లో తీసుకొచ్చి పెట్టి. నేను స్టార్ బజార్కి వెళ్ళట్లేదు, తెచ్చుకోవట్లేదండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే కొంచెం పసుపు వేస్తున్నాను. ఈ పసుపు అయితే వేసుకున్న తర్వాత దీని అంతటిని కూడా మాడిపోకుండా మంచిగా ఫ్రై చేసుకుందాము ఒక నిమిషం పాటు. బాగా వేడిగా ఉండాలండి తాలింపు, వేడి వేడిగా ఉంటేనే అందులో పప్పు వేసినప్పుడు మనకు మంచిగా అనిపిస్తుంది, బాగుంటుంది టేస్ట్ అట్లా. ఓకే, చూసారు కదా, ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో పప్పు అనేది వేసేసుకుందామండి ఒక నిమిషం తర్వాత. పెద్ద ప్రాసెస్ అండి ఈ పప్పు అనేది, అంటే ప్రాసెస్ ఏ ఉంటుంది లేండి. ఇంకా కూరగాయలన్నా కట్ చేయాలి, కడగాలి, అది చేయాలి, కానీ ఇంకా పప్పు అనేది అంత పనేమి ఉండదు. కానీ కాకపోతే ఉడికించాలి, రుబ్బాలి, తాలింపు పెట్టాలి. ఏదైనా చేయంది కాదు కదా అండి, తినాలి అంటే ఖచ్చితంగా చేసుకోవాలి. సరే, ఇంకా ఇక్కడ చూసారు కదా, తాలింపు అయితే ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది. ఇక మంట వచ్చింది నేను తాలింపు వేసినప్పుడు, అట్లా ఉండాలి పప్పు వేడి తాలింపు పప్పు వేసేటప్పుడు. సరే, ఇంకా నేనైతే తాలింపు మొత్తాన్ని కూడా ఇందులో వేసేస్తాను.
ఇదండి ఇవాళ వంట అయితే. ఇంత ప్రాసెస్ ఉంది పప్పు వండాలి అని అంటే. ఇదంతా కూడా నాకు ఓపిక ఉన్నా లేకున్నా, ఇంట్రెస్ట్ ఉన్నా లేకున్నా నేనే చేస్తాను అంతే తప్ప ఏదో అయింది అని చెప్పేసి నేను బయట నుంచి తెప్పించడము, బయట ఫుడ్డు తెప్పించడము, లేకపోతే బయట ఆర్డర్ చేసుకోవడం, ఫోన్లలో ఆర్డర్ చేసుకొని తెప్పించుకొని తినడము, అప్పుడు చేయకుండా ఏం పని చేయకుండా సైలెంట్గా పడుకోవడం, ఇలాంటివి అయితే అస్సలు చేయలేదండి. మా నాన్న తండ్రి టైంలో కూడా నేను అట్లా అస్సలు చేయలేదు, ఇప్పుడు కూడా అస్సలు చేయను. నేను పొద్దున్నే లెగుస్తాను, వాకింగ్ చేసుకుంటాను, రోజులాగా వంట చేస్తాను, నా పని నేనే చేసుకుంటాను, నాకు ఎవ్వరు హెల్ప్ చేయరు ఇంట్లో. టైమ్స్ అయితే ఖచ్చితంగా ఏదో ఒకటి అని ఇలాంటి పనులు కాదు కానీ చిన్న చిన్న పనులు, చిన్నవి అంటే చిన్నవి కూడా చెప్పనండి, నేను ఎప్పటిలాగా నేనే చేసుకుంటాను అంతే. వాటర్ ఒకటి తీసుకొస్తారు కిందకి వెళ్ళైనా సరే. ఇంకా చూసారు కదా, మనకు ఇంట్లో చేసుకొని తిన్నంత హ్యాపీ ఎక్కడ ఉండదు అని నాకు ఒకటైతే తెలుసు. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, bye, thank you, thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.